ahamvinasakari. పిల్లలు చిన్నతనం నుంచి వినయ విధేయతలు నేర్చుకోవాలి. మర్యాద తప్పకూడదు. మనకంటే గొప్పవాడు లేరు అని విర్రవీగకూడదు. పెద్దల ఎడ భయభక్తులు కలిగి ఉండాలి. మనిషిలో గర్వం పెరిగితే ఎప్పుడో ఒకప్పుడు దెబ్బతింటాడు. భరద్వాజ మహర్షి కుమారుడు యవక్రీతుడు వేద విద్యలన్నీ నేర్చుకున్నాడు. గొప్ప పండితుడయ్యాడు. నేను కదా తపస్సు చేసి ఇంద్రుడి వల్ల వరం సంపాదించి ఇంత పాండిత్యం పొందాను అని ఎప్పుడూ గర్వపడుతుండేవాడు. కుమారుడి ప్రవర్తన భరద్వాజుడికి నచ్చేది కాదు. తన స్నేహితుడు రైభ్యుడితోనూ అతని పిల్లలతోనూ ఏ క్షణాన తగాదా పెట్టుకుని విరోధం తెచ్చుకుంటాడో అని భయపడేవాడు. ఆ భయం కారణంగానే ఒకరోజు భరద్వాజుడు కుమారుడికో కథ చెప్పాడు. అదేమిటంటే, అప్పుడెప్పుడో చాలా ఏళ్ల క్రితం బాలదిహి అనే ఒక ముని ఉండేవాడు. ఆయన చాలా గొప్పవాడు. ఆయనకు ఒక్కడే కొడుకు. పాపం ఆ కొడుకు కాస్త ఉన్నట్టుండి చనిపోయాడు. దాంతో ఆ ముని చాలా దుఃఖపడ్డాడు. ఈసారి చావులేని కుమారుణ్ణి పొందాలనుకుని ఘోర తపస్సు చేశాడు. మనిషి అయి పుట్టాక ఎప్పుడో ఒకప్పుడు చనిపోవాల్సిందే. అసలు చావే లేకుండా వరం పొందటం కుదరదు. అందుచేత ఈసారి నీకు పుట్టబోయే కొడుకు ఎన్నాళ్ళు జీవించాలనుకుంటున్నావో చెప్పు, అన్నేళ్ల ఆయుష్ ఇస్తాం అన్నారు దేవతలు. సరే, అలా అయితే అదిగో ఆ ఎదురుగా కొండ ఉందే, అది ఉన్నంతకాలం నా బంగారు కొండ బతికుండాలి అని బాలదిహి కోరుకున్నాడు. దేవతలు అలాగే వరం ఇచ్చారు. తరువాత వరప్రభావంతో మునికి ఒక కుమారుడు కలిగాడు. అతనికి మేధావి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచాడు ముని. నా ప్రాణానికి ముప్పు లేదు, కొండలాగా స్థిరంగా ఎంతకాలమైనా బతకొచ్చు అనే గర్వం కలిగింది మేధావికి. దాంతో పెద్ద చిన్న తారతమ్యం లేకుండా అందరితోనూ పొగరుగా ప్రవర్తించేవాడు. ఒకరోజు ధనుసాక్షరి అనే మహాత్ముణ్ణి మేధావి తోలనాడాడు. అతని పట్ల చాలా అసభ్యంగా ప్రవర్తించాడు. ధనుసాక్షరి భగ్గున మండిపడి, నువ్వు భస్మమైపోతావు పో అని శపించాడు. కానీ మేధావికి శాపం తగలలేదు. కొండలా ఉన్నాడు. అప్పుడు ధనుసాక్షరి మేధావికి గల వరాన్ని జ్ఞాపకం తెచ్చుకుని వెంటనే తపోమహిమ వల్ల తానొక అడవి దున్నగా మారిపోయి కొండను దభీమని ఢీకొట్టి దాన్ని బద్దలు చేశాడు. కొండ చీలిపోతూనే మేధావి తల కూడా రెండు ముక్కలైంది. ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. వరాలు పొందామని ఎన్నడూ గర్వపడకూడదు. పెద్దల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. అందరినీ గౌరవించడం నేర్చుకోవాలి. ఇది భరద్వాజుడు కొడుక్కి చెప్పింది.